ఈ గ్రహ సిద్ధాంతంలో మనకు కుల దైవము, పితృదేవతలు. మనకి ఈ శరీరం వచ్చిందంటే ఎవరు ఇచ్చారు? తల్లిదండ్రులు ఇచ్చారు.
తల్లిదండ్రులు.
వాళ్లకు వాళ్ళ తల్లిదండ్రులు, అలా వాళ్ళ పితృదేవతలు.
అవును.
ఈ పితృదేవతారాధన ఎవరు మర్చిపోతారో అందుకే ఆధార్ కార్డు లాంటి దేవతలు వీళ్ళని చెప్పాను నేను. ఇంకా వాళ్ళ గ్రోత్ ఉండదు. అదేవిధంగా కులదైవము మనకు మాత్రమే, మన ఇంటికి మాత్రమే దేవుడు ఆయన, లేదా అమ్మవారు కావచ్చు. ఆ ఏ అమ్మవారు వాళ్ళ కులదైవాన్ని ఎప్పుడు కూడా ఒక చెట్టు కిందనే పెడతారు. మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, ఇలా.
అవును.
అది ఆ చెట్టుని వంశవృక్షంగా భావిస్తారు. ఆ దానికి తత్సంబంధమైనటువంటి కుటుంబీకులు మాత్రమే వెళ్ళి ఆదివారం సోమవారం పూజించుకుంటారు. ఆ దేవతకి ఇష్టమైన నైవేద్యాలు పెడతారు, దేవతకి ఇష్టమైనటువంటి బట్టలు పెడతారు. వాళ్ళు మాత్రమే వండి వాళ్ళు మాత్రం తినేసి వస్తారు. ఇది కులదేవతారాధన. కులదేవతను వదిలేసి మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు తిరిగినా కానీ వాళ్ళు ఫస్ట్ సిగ్నేచర్ కులదేవత దగ్గర అయిందో లేదో చూస్తారు. వాళ్ళకు పరివార దేవతలు ఉంటారు.
వాళ్ళు కూడా ఓకే.
ఆ ద్వారపాలకులు వాళ్ళంతా కూడా పెన్న పేపర్తో చూస్తుంటారు, అతను వస్తున్నాడు కులదేవత ఆగ్రహం చూడండి అతనికంటే మనకు కనిపించారు వాళ్ళు, అది నోట్ చేస్తారు.
అచ్చా.
వేస్ట్, ఇంత దూరం వచ్చాడు, రెండు వేల కిలోమీటర్లు వచ్చాడు, కులదేవతను ఆడ గాలికి వదిలేసి ఇక్కడికి వచ్చాడు, అర్థం కాలేదు. మన కులదేవత పర్మిషన్ ఉంటే వాళ్ళు కూడా అనుగ్రహిస్తారు. కులదేవత ఆరాధన ఎవరు విస్మరిస్తారో ఇంకా వాళ్ళకు జ్యోతిష్యం చెప్పినా ప్రయోజనం లేదు.
వేస్ట్.
కులదేవతను ఎవరు గట్టిగా పట్టుకుంటారో, పితృదేవతను ఎవరు ఆరాధిస్తారో వాళ్ళకు జ్యోతిష్యం అవసరం లేదు. పక్క ఒక జ్యోతిష్యుడిగా నేను ఇది బల్లగుద్ది చెప్పగలను. కులదేవతను పితృదేవతలను మనకు శరీరాన్ని మనకు ఇంత ఇచ్చినటువంటి వాళ్ళను మనం మర్చిపోవడం అంటే ఇంకా మనం ఆ అమ్మవారికి పూజ చేస్తా, ఈ అయ్యవారికి అభిషేకం చేస్తా అంటే ప్రయోజనం ఉంది? ఏం లేదు. మరి దేవతలకు పూజలు చేస్తున్నాం చేస్తున్నాం మాకు ఫలితాలు రాలేదంటే ఇక్కడ చేయాల్సినటువంటి అసలు చోట్ల వదిలేసి, బేసిక్ వదిలేసి ఫౌండేషన్ మనం వీక్ చేస్తున్నాం.
బేసిక్ లేదు.
అప్పుడు ఎందుకు ఏడుస్తారు? ఏడుస్తారు, ఖచ్చితంగా ఏడుస్తారు.
ఓకే.
ఇవన్నీ మేము చెప్పిస్తాం. నేనేం చెప్పాను, ఇప్పుడు ఈ వీడియో విన్న ద్వారా కూడా వాళ్ళందరూ కూడా చూస్తున్న వారందరూ కూడా కులదేవతను పితృదేవతను పట్టించుకుంటే నాకు జ్యోతిష్ నాకు ఫోన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీ వాళ్ళ లైఫ్ మూడు పువ్వులు మూడు వందల అరవై కాయలు అయిపోతుంది, డౌటే లేదు, ఇంక వేరే అవసరం లేదు. గుర్తుంచుకోవాల్సిన వాళ్ళని విశ్వాసంగా అభిమానంగా వాళ్ళకు సేవ చేసుకోవాలి. ఇది పితృదేవతారాధన ఎలా చేసుకోవాలి, కులదేవతారాధన ఎలా చేసుకోవాలి. తర్వాత మీ నక్షత్రానికి సంపదనిచ్చేటువంటి ఒక దేవత ఉంటాడు, సాధన తార ఒకటి ఉంటుంది. ఆ సాధన తారలో ప్రారంభోత్సవాలు చేసుకోవాలి మనం ప్రాక్టీస్. తర్వాత క్షేమతార, మన క్షేమం కోరే ఒక నక్షత్రం ఉంటుంది, దానికి ఒక దేవత ఉంటారు. మిత్రతార ఒకటి ఉంటుంది, ఆ మిత్రతార సంబంధించిన దేవత ఉంటుంది. పరమ మిత్రతార ఉంటుంది. ఈ నక్షత్రాలను మనం ఫాలో కావాలి. విపత్తార విపత్తులు కలిగిస్తుంది. ప్రత్యక్తార వ్యతిరేకమైన పరిస్థితి ఇస్తుంది. నైదన తార, నైదన తార అంటే అది ఒక విధమైన వైదవ్యమైనటువంటి టైటిల్ నైదనం అంటే. మరి ఇట్లుంటాయి. ఇట్లాంటి తారలను దానికి సంబంధించిన దేవతా ఆలయాలకు వెళ్తే ఏమవుతుంది? ఎన్నో ఆలయాలకు ఎంతో మంది కుటుంబీకంగా పోయేసి యాక్సిడెంట్లు అయిపోయి చనిపోయిన కదా రివర్స్ రిటర్న్లో.
అవును.
మరి అందులో సూక్ష్మాలు ఇవి.
అక్కడ అనుమతులు లేనటువంటి క్షేత్రాలకు మనం అభిమానంగా వెళ్ళడం వల్ల కలిసి రాదు. ప్రకృతి ఆడిటింగ్ కరెక్ట్గా ఉంటుంది సార్.
అదే
నేను చెప్పకపోయినా అంతే, చెప్పినా అంతే. అది దానికి ఎవరు లంచాలు ఇవ్వలేరు, ఎవరు వచ్చి రికమెండేషన్ చేయలేరు. మనం దాన్ని నిర్ణయించుకొని దాన్ని అనుసరించుకోగలిగితే ఆనందంగానే ఉంటాం. నిజంగా కష్టాలు ఉంటే కూడా మనం ఈ విధానాన్ని అనుసరించుంటే ఆనందంగానే ఉంటుంది. ఎన్ని రోజులు ఉండిపోతుంది, వచ్చిన దాని ద్వారా అది వెళ్తుందనే ధైర్యం వచ్చేస్తుంది.
అదే.
ఇది ఈ ధైర్యాన్ని, ఈ స్థైర్యాన్ని తంత్ర జ్యోతిషం తెలియజేస్తుంది.
ఓకే. కొంతమంది రాశులు ఫాలో అవుతుంటారు. రాశులు ఫాలో అవడం వల్ల జీవితం మారుతుందా?
రాసులు ఫాలో అవడం వల్ల జీవితం మారుతుందా అంటే, రాసులు అంటే ఎలా? రాశి ఫలితాలా, రాసులా?
రాశి ఫలితాలు మనం చూస్తుంటాం కదా, మన న్యూస్ పేపర్ల బుక్లో సండే సండేస్ ఇస్తారు కదా, అది చదువుకొని దాన్నే ఫాలో అవుతుంటారు, ఇది ఇది అని.
అవునవును అవును అవును
కానీ వాళ్ళు చూస్తే తీరా నెల అయిపోయిన తర్వాత అసలు జరగని కూడా జరగదు.
అవును. ఒక నెల రోజులు ఒక నెల రోజులు మనం క్యాలెండర్ తీసుకుందాము అంటే ముప్పై రోజులు.
అంటే ఏంటి?
మరి డే టైం ఎంత? Fifteen days. Night time fifteen days పోతుంది. అంటే మనం ఖర్చు పెట్టేది పగటి టైం పదహైదు రోజులే.
పదిహేను
దీంట్లో మనము టీ తాగడానికి, భోంచేయడానికి, ఫ్రెండ్స్తో మాట్లాడడానికి, ఫోన్లో ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ చూడడానికి ఇదంతా కూడా తీసేస్తే ఇంకొక వారం రోజులు ఈజీగా ఎగిరిపోతుంది. అంటే ఒక వారం రోజులు మన వర్కింగ్ అవర్స్, ఒక నెల అంటే. ఈ వారం రోజుల్లో మనకు ఈ వార ఫలం తెలుసుకొని లేదా మాస ఫలం తెలుసుకొని మనం జెండా ఎగరేసేదైతే ఏమీ లేదు. నేను చెప్పినట్టు ఇప్పుడు ఈ రాశి వాళ్ళకి ఇదంతా బాగుంటుంది మనం వారఫలం మాసఫలం చెప్తాం. ఆ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ వేలుముద్ర ఒకేలాగా ఉంటుంది. ఫోర్ ఫాదర్స్ అంతా ఒకరేనా?
లేదు, డిఫరెంట్ అన్నీ అన్ని
కులదేవత ఒకరేనా? కరణము, యోగము అన్నీ మారిపోతాయి. మరి అలా మారిపోయిన వీళ్ళందరికీ ఈ వారం పట్టిందల్లా రాజయోగం అని ఎలా చెప్తాము? నేను కూడా కొన్ని ఛానల్స్కి అడుగుతున్నారు, నేను ఇస్తున్నాను.
అదే.
కానీ జీవిత ఫలంతో కూడుకున్న మాస ఫలాలు ఇస్తున్నాను నేను. వాళ్ళకు జీవిత ఫలం చెప్పేస్తున్నాను. అంటే ఎక్కువ మందికి తంత్ర జ్యోతిష్యం అందించాలనే భాగంగా మాస ఫలాలు, వార ఫలాలు నేను కూడా చెబుతూ అవి తాత్కాలికమైనవి. కానీ మీ జీవిత ఫలంకి మీరు ఈ నక్షత్రం వాళ్ళు ఈ దేవతను ఆరాధించుకోండి, అది జీవితాంతం ఆరాధించుకోవచ్చు, అది వార ఫలానికి సంబంధం లేదు. అలా చెబుతూ అందిస్తున్నాను అనమాట. కాబట్టి జనాలు వారు చూస్తూ ఉంటారు, నాకు రాశికి ఇలా చెప్పారు కానీ జరిగేది ఒకటిగా ఉంది అనుకుంటారు.
అవును
నేను చెట్టు కింద చిలకను పెట్టుకునే వ్యక్తి కానించి, తాటాకులు గవ్వలు సోద చెప్పే వాళ్ళ కానించి, ఇంకా దేవుడు వచ్చాను ఊగుతూ మాట్లాడే శాస్త్రాలు చెప్పే వాళ్ళ కానించి ఆల్మోస్ట్ ఆల్ కేటగిరీస్ నేను టచ్ చేస్తాను చిన్నప్పటి నుంచి. ఇప్పుడు నేను మీ దగ్గర ఇన్ని మాటలు మాట్లాడుతున్నానంటే నేను దాని పరిశోధనలో నేను బాగా నేను చూడాలి కదా, ఎవరు ఎంత వాస్తవంగా దగ్గర ఉన్నారు, ఎవరి విధానం ఎలాంటిది అనేది నేను చూడాలి.
అవును.
కాబట్టి అన్నీ చూశాను నేను. చివరికి గ్రహ సిద్ధాంతమే ఖచ్చితమైంది, అందులో తంత్ర జ్యోతిష్యం అనేది ప్రత్యేకమైనది. కాబట్టి ఇక్కడ ఎవరికి అనవసర ఖర్చులు పెట్టించే మార్గాలు పూర్తిగా ఉండవు. ఒక్క రూపాయి నుంచి పరిహారాలు ఉన్నాయి నా దగ్గర.
ఓ
వన్ రూపీ మీకు చెప్పాను కదా, విక్స్ బిల్ ఎంత అవుతుంది?
వన్ రూపీ
దాంట్లో మూలికలు ఉన్నాయా? హనీ పోస్తారా?
చాలా ఉంది.
హనీ వచ్చి ఎక్కడ ఎలా ఎలా సేకరించబడుతుంది? ఒక హనీ బీ భూమి ఎంత చో ఎంత ఉందో వైశాల్యం అంత వైశాల్యం తిరిగ్గా ఉంటే తేనె సేకరించగలుగుతుంది. అది మాత్రం సేకరిస్తుంది. అంత శ్రమతో తయారవుతుంది తేనె. అదొక పెద్ద కర్మాగారం తేనె పెట్టంటే. పువ్వు రేకు కందకుండా పువ్వు కందకుండా దాంట్లోంచి మకరందం తీసుకుంటుంది. అలా ఎన్ని పుష్పాల నుంచి సేకరిస్తుందంటే దేవుడు కూడా అలా తీయలేడు. పూత పువ్వుల రేకుల్లోంచి మకరందాన్ని అది తీసుకుని వచ్చి సేకరిస్తుంది. అంత శక్తివంతమైనటువంటి ఒక అద్భుతమైన పానీయము తేనె. పదహైదు సెకండ్లలో బ్లడ్లో కలిసేటువంటి చాలా వేగవంతమైనటువంటి ఒక పదార్థం అది. మరి దాంతో తయారు చేసేటువంటి హాల్స్ విక్స్ అంతా ఎంత ఎంత శక్తివంతమైనవి.
అవును.
మరి దాన్ని తీసుకుని తినడం వల్ల మనకు ఎంత రిలాక్స్ వస్తుంది. అందుకే నేను ఎవరన్నా ఒక ఇల్లు బాడుగ కావాలంటే హాల్స్ విక్స్ చప్పరిస్తూ వెతకండి, వెంటనే దొరుకుతుందని చెప్తాను.
హ్మ్.
మీరు ఓనర్స్తో అది చప్పరిస్తూ మాట్లాడండి, వాళ్ళు మీకు కన్వీనియంట్గా మారుతారని చెప్తాను.
ఓకే.
ఇవ్వచ్చు వాటిని ఎక్కువగా ఎక్కువగా ఈ తేనె మిఠాయిలు ఎక్కువ పంచవచ్చు. తేనేటి విందు అంటారు, మరి ఇంక వేరే పేరు ఎందుకు పెట్టుకోకూడదు? విందుకి తేనేటి విందుని ఎందుకు పెట్టుకున్నారు? అది మధురమైనది, అద్భుతమైనది. తేనె తింటే సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏజ్ లిమిట్ లేదు, పథ్యం లేదు, ఎక్స్పైరీ లేదు.
హుహు.
ఇట్లా ఉంటాయి తంత్రదోషులు. మేము పరిశోధించి చెప్పే వాటికి, మేము చెప్తున్న వాటికి వెనకాల మేము పర్ఫెక్ట్ రీజన్, ఆమోదయోగ్యమైన రీజన్ కూడా చెప్తాం. కంపెనీల కోసం నేను చెప్పడం లేదు కదా, కంపెనీలను తంత్రదోషం తయారు చేశారు లేదు కదా.
అదే.
అద్భుతమైన వస్తువు ఎవరు తయారు చేసినా అది ఎవరికి ఉపయోగపడుతుంది అనేది మేము ఎతికి దాన్ని ఇస్తాం.
హ్మ్.
ఇక్కడ నవగ్రహాలు చుట్టూ నేను ఏమైనా చెప్పానా?
లేదు.
విధానాలు బాగున్నాయా?
బావుంది.
సింపుల్గా ఉన్నాయి.
ఓకే.
ఎవరు ఏ పనులు ఆటంకం లేకుండా చేసుకోవచ్చు.
హ్మ్. కానీ తెలుసుకోవాలి.
పని పాట వదిలేసి
వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకుంటే ఏదైనా చేసుకో.
తెలుసుకోవాలి. ఈ పరిహారాలు కూడా వీళ్ళు పనులు ఆపేసి చేసుకునే పరిహారాలు కూడా కావు. వీళ్ళ పనికి ఎటువంటి డ్యామేజ్ ఉండదు.
హ్మ్.
వీళ్ళకి వీలున్నప్పుడు చేసుకోమంటాం, వీళ్ళు చేయగలిగినంత వరకు చేయమంటాం. Terms and conditions, star symbols ఏమి ఉండవు తంత్ర జ్యోతిషంలో, సులభతరంగానే ఉంటాయి.